యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? లేచారా? అనుదినము క్రమము తప్పక ఈ కార్యక్రమాలను మీరు చూస్తున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారా? దేవుని సన్నిధిలో మీ కుటుంబం అంతా ప్రభుని ఆరాధిస్తున్నారా? ఉదయకాలమే దేవుని సన్నిధిని వెతకండి, దేవుని పాదాలు పట్టుకోండి. మీ దినమును ప్రభుతో ప్రారంభించండి. ప్రభు మీకు దినమంతా తోడుగా ఉంటాడు. మరి ఎందుకు ఆలస్యం? ఈరోజు ఏం వాగ్దానం తీసుకొచ్చాను అని ఎదురు చూస్తున్నారు కదా? రండి, చాలా అద్భుతమైన వాగ్దానం పరిశుద్ధాత్మ మీతో మాట్లాడబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఒకటి చాలామందికి దీవెనకరంగా ఉంటుందని, ఈ రెండు వేల ఇరవై ఒకటిలో మా జీవితాలు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడని మనం రెండు వేల ఇరవై చివరి దినాల్లో మనం తీసుకున్న వాగ్దానాలు కావచ్చు, కొత్త సంవత్సరమున మనకిచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, వాటిని చూసి సంతోషిస్తూ ముందుకు నడుస్తున్న ఈ కొద్ది రోజుల్లో భయంకరమైనటువంటి పరిస్థితులు దేశాన్ని కమ్ముకున్నాయి, ప్రపంచాన్ని కుదిపేస్తున్నాయి. ఎక్కడ చూసినా మృత్యువు ఘోషిస్తుంది, ఎక్కడ చూసినా మృత్యువు ఘోషే, ఎక్కడ చూసినా మరణపు వార్తలే.
ఏ దేశంలో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా న్యూస్ పెడితే మరణపు వార్తలే. ఫలానా ఊర్లో ఎంతమంది చనిపోయారు, ఫలానా దేశంలో అంతమంది చనిపోయారు, ఫలానా ప్రాంతంలో అంతమంది చనిపోయారు. మరికొంతమంది అయితే కొన్ని చోట్లయితే ఫలానా ఇంట్లో ఇంటిల్లపాది చనిపోయారు. ఈ వార్తలు వింటున్నప్పుడు చాలా భయం వేస్తుంది కదా. ఆ మృత్యువు మన దగ్గర కూడా వస్తుందేమోనని, ఆ మృత్యువు మనల్ని కూడా కబలిస్తుందేమోనని భయంతో ఉన్నావా? భయపడకు. ఇటువంటి మృత్యువే దావీదుని వెంటాడిందట. దావీదు జీవితాన్ని నాశనం చేయాలని వెంటాడిందట. అటువంటి మృత్యువు దావీదుని వెంటాడినప్పుడు ఆ మృత్యువు ఒడిలో నుంచి ఒక ఆయన దావీదుని తప్పించాడట. ఆయన గూర్చి దావీదు చాలా అద్భుతమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. చూద్దామా? సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఐదవ వచనములో ఆ భక్తుడైన దావీదు రాస్తున్నాడు, మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను, వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి నన్ను బెదిరించగను, పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. బా, ఎంత అద్భుతమైన మాట. మృత్యువు దావీదుని వెంటబడుతున్నప్పుడు, దావీదుని చంపాలని శత్రువులు వెంటబడుతున్నప్పుడు దావీదట దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆ మృత్యువు ఒడిలో నుంచి దేవుడు తప్పించాడట. మృత్యువు చేతిలో నుంచి దేవుడు తప్పించాడట. ఆ మరణకర పాశములలో నుంచి దేవుడు తనని విడిపించాడట. ఈ తెగుళ్ళ నుంచి నిన్ను విడిపించగలిగిన దేవుడు, అదుగో దావీదుని విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. దావీదునే కాదు, భయంకరమైనటువంటి మృత్యు ఒడిలోకి వెళ్ళిపోయాడు యోన. సముద్రములో చేప నోట్లోనికి వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాల్లో చనిపోబోతున్నాడు. కొన్ని క్షణాల్లో మరణానికి సమీపమైపోయాడు. అటువంటి మరణకరమైన పరిస్థితుల్లో సముద్రములో పడిపోయి ఆ చేప గర్భములో ఉండి యోన ప్రార్థిస్తే, యోన ప్రార్థన విని దేవుడు ఆ మరణకర పరిస్థితుల నుంచి విడిపించాడు.
దావీదును కూడా ఆ మృత్యువు నుంచి విడిపించాడు. దేశంలో మృత్యువు వీధుల్లో సంచరిస్తుంది, ఎవరిని మృంగాలా అని, ఎవరింట్లోకి రావాలా అని. కానీ దావీదు దానికి కర సరైన సమాధానం చెప్తున్నాడు. మృత్యువు తనను వెంటాడినప్పుడు దేవుడు తప్పించాడట. ఉదయకాలపు వేళ ఏ మృత్యువు నిన్ను వెంటాడుతుందో, ఏ సమస్య నిన్ను వెంటాడుతుందో, ఏ తెగులు నిన్ను వెంటాడుతుందో, ఏ వైరస్ నీ జీవితాన్ని పాడు చేయడానికి నీ దగ్గరకు వస్తుందో వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే మృత్యువుతో సవాల్ చేశాడు యేసయ్య, మరణముతో సవాలు విసిరాడు యేసయ్య. మరణము యేసయ్యను బంధించి ఉంచలేకపోయింది, మరణము యేసయ్యను సమాధిలో పాతిపెట్టి ఉంచలేకపోయింది. ఎందుకంటే మరణమును జయించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అందుకొరకే ఈ ఉదయకాలం ఆ మరణమును జయించిన దేవుడు నీ జీవితంలోకి వస్తే దావీదును తప్పించినట్లు నిన్ను కూడా ఈ పరిస్థితుల నుంచి తప్పిస్తాడు, ఈ పరిస్థితులన్నిటి నుంచి విడిపిస్తాడు. ఇదిగో మృత్యువు తన జీవితంలోకి రాకుండా అడ్డుపడినట్లు నీ జీవితంలో కూడా ఏ తెగులు అది నీ దగ్గర రావటానికి వీల్లేదు, దేవుడు ఒప్పుకోడు. ఈ ఉదయకాలం మరి యేసయ్యను ఆహ్వానిస్తావా? యేసయ్యను నీ రక్షకుడిగా పిలుస్తావా? ఇదిగో మృత్యువు నుంచి, మృత్యు చేతిలో నుంచి, మృత్యు ఒడిలో నుంచి దావీదును తప్పించినట్లు నిన్ను కూడా తప్పించుటకు యేసుక్రీస్తు సమర్థుడు. కనుక ఈ ఉదయం యేసయ్యను గనక నువ్వు ఆహ్వానిస్తే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుద్ది. అట్టి కృప ఉదయకాలం దేవుడు మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ ఎంతమంది పిల్లలు ఈ వాగ్దానాన్ని విన్నారు, వారి జీవితాల్లో కూడా మృత్యువు వారిని వెంటాడుతున్నదేమో, మరణము వారిని కబలించాలని ప్రయత్నిస్తున్నదేమో. ఈ రోజున వాక్యం వింటున్న పిల్లలు కూడా చాలామంది ఇటువంటి విషయాల్లో భయభ్రాంతులై మృత్యు ఒడిలో ఉండి కేకలు పెడుతున్నారయ్యా. ఇదో ఎంతమంది వైరస్లతో బాధపడుతున్నారు, ఎంతమంది మృత్యువుకు చేరువై వారి జీవితాలు నాయన పతనానికి, ఇదిగో నాయన పతన దిశలో ఉన్నాయో వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారందరిని ఆ పరిస్థితుల నుంచి విడిపించండి. వీటి నుంచి విడిపించగలిగిన దేవుడు నువ్వు మాత్రమే, యేసు మాత్రమే వీటి నుంచి విడిపించగలిగిన దేవుడని మేము నమ్ముతున్నాం. ఎంతమంది నమ్మారో వారందరినీ ఈ భయంకరమైన తెగుల నుంచి విడిపించి రక్షించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.